హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మన ఏపీ రాష్ట్రంలో జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు సమావేశమై రైతులకైతే ఇరవై వేల రూపాయలు అనేది భారీ శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక వివరాలలోకి వెళ్ళే ముందు ముందుగా నా ఛానల్ ఎవరైతే చూ ఫస్ట్ టైం చూస్తున్నారో వారు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ని చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నా ఛానల్ ద్వారా మీరు కొత్త కొత్త అప్డేట్లు తెలుసుకోవాలంటే నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలలోకి వెళ్దాము. ఏపీ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ ఇరవై వేల రూపాయలు అయితే ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందా అని ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ప్రభుత్వం నుంచి అయితే అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఐదు నెలలు అయింది, కానీ రైతుల ఖాతాలో డబ్బులు ఇంకా వెయ్యలేదు అని రైతులైతే ఆందోళన చెందుతున్నారండి. ఇంకా అన్నదాత సుఖీభవ డబ్బుల కింద ప్రతి సంవత్సరం రైతులకైతే ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో సూపర్ సిక్స్ పథకంలో చెప్పడం అయితే జరిగింది. ప్రతి సంవత్సరం రైతులకైతే ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తామని అయితే ఆయన మొదటి బడ్జెట్లో నాలుగు పాయింట్ ఐదు కోట్లు కేటాయి కేటాయిస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే పీఎం కిసాన్ కింద ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు, అలాగే ప్రభుత్వం నుంచి పద్నాలుగు వేల రూపాయలు ఈ ఆర్థిక సాయం అనేది రైతుల ఖాతాలో అయితే డబ్బులు వేయబోతున్నారండి. ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటిలోగా ఆర్థిక సంవత్సరంలో ముగుస్తుందని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఆలోగా అర్హులైన ప్రతి ఒక్కరూ రైతులకైతే పద్నాలుగు వేల రూపాయలు కూటమి ప్రభుత్వం ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఏపీలో మొత్తం నల్ నలభై ఒకటి లక్షల నలభై వేల మంది రైతులకైతే అన్నదాత సుఖీభవ ఈ పథకానికి వర్తిస్తారని అయితే చెప్పడం అయితే జరిగిందండి. మన మంత్రి తెలిపారు. మొత్తం ఐదు వేల ఏడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు కేటాయించాల్సి ఉంటుంది. కానీ మంత్రి చెప్పిన ప్రకారం నాలుగు పాయింట్ ఐదు వందల కోటి కేటాయించాల్సిందా ఉంటుంది. ఈ ఇరవై వేల రూపాయల డబ్బులు రైతుల ఖాతాలో నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తున్నారని మన సీఎం చంద్రబాబు నాయుడు అయితే వెల్లడించారండి. తప్పనిసరిగా ఆధార్ కార్డులకు ఈకేవైసీ కంపల్సరిగా చేయించుకోవాలండి. ఈ చేయించుకోకుంటే వీళ్ళు అనర్హులుగా ఉంటారండి. ఈ ఈకేవైసీ అనేది కంపల్సరిగా చేయించుకున్నట్లయితే వీళ్ళు అర్హులుగా ఉంటారండి. వాళ్ళు బ్యాంక్ అకౌంట్లో నేరుగా వారి ఖాతాలో అయితే ఈ డబ్బులు ఇరవై వేల రూపాయలు అనేది రైతులకు సాయం కోసం పడడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు వర్షాలు పడడం కారణంగా రైతులకైతే ఈ డబ్బులు పడితే సంతోషంగా మేము పంట సాగు కోసం నిర్వహించుకుంటామని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పుడు కానీ డబ్బులు పడకుంటే మేము ఆర్థికంగా ఇబ్బంది పడవలసిన అవసరం ఉంటుంది. కంపల్సరీగా మీకు ఇరవై వేల రూపాయలు రైతులకైతే వెయ్యాలి అని అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ముందుగా మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లైక్ చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని విషయాలు మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.